మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Okay, good afternoon. ఈ మధ్యలో దొంగతనాలు నల్గొండ పట్టణంలో మరియు చుట్టుపక్కల ఈ సంక్రాంతి సందర్భంగా మరియు ఈ క్రిస్మస్ సందర్భంగా లాక్డ్ హౌసెస్లో దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారము పెట్రోలింగ్ చేయడము, అదేవిధంగా బీట్లు పటిష్టంగా అమలుపరచడము, మా వన్ టౌన్ అండ్ సిఐ గారు, అదేవిధంగా టూ టౌన్ సిఐ గారు, మా వన్ టౌన్ టూ టౌన్ ఎస్ఐలు అందరం కలిసి కూడా టీం వర్క్ చేసి బీట్స్ అండ్ పెట్రోలింగ్ ప్రాపర్గా చేస్తున్నాం. లాక్డ్ హౌసెస్, ముఖ్యంగా లాక్డ్ హౌసెస్ పైన నిఘా పెట్టి ఎవరైనా ఇంటికి తాళం వేసి ఉన్నప్పుడు వాటిపైన కూడా పర్యవేక్షణ చేస్తూ దొంగలు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో నిన్నటి రోజు మధ్యాహ్నం అందాజ నాలుగు గంటల సమయంలో SI Saidulu, one town S I Saidulu మరియు వారి సిబ్బంది డిఈఓ ఆఫీసు దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ముగ్గురు వ్యక్తులు కలిసి ఒక మోటార్ సైకిల్ పైన అనుమానాస్పదంగా వెళ్తున్నప్పుడు వాళ్ళను చెక్ చేయడం జరిగింది. ఆ బండికి సంబంధించిన కాగితాలు కానీ దానికి సంబంధించినటువంటి ఏమీ లేవు వాళ్ళ దగ్గర. వెంటనే విచారిస్తే ఆ బండిని చెక్ చేస్తే అందులో వాళ్ళ దగ్గర వన్ పాయింట్ సిక్స్ కిలోల గంజాయి ఉంది. ఆ గంజాయిని వాళ్ళు సేవిస్తున్నట్టు, అదేవిధంగా అలవాటు పడిన ఇంతకుముందు కూడా అలవాటు పడి గంజాయి సేవించడము, అదేవిధంగా ఇక్కడ నల్లగొండలో కూడా ఎవరికైనా నీడీ పర్సన్స్ ఎవరైనా అవసరం ఉన్న వ్యక్తులకు అమ్మడము, అమ్మి వాటితోనే డబ్బులు సమకూర్చుకోవడం చేస్తారు. అందులో ముఖ్యంగా లింగగల్ల పూర్ణచందు అని ఏ వన్ ఇతను, అదేవిధంగా ఏ త్రీ హరిజన్ మహేష్, వీళ్ళిద్దరూ కూడా మియాపూర్లో ఉన్నటువంటి జనప్రియ అపార్ట్మెంట్ దగ్గర ఉంటారు, హైదరాబాద్ మియాపూర్లో ఉంటారు. వీళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చేసి కానుకుంట్ల జగదీష్ ఏటోను కలిసి, ఇతను బీటీఎస్ నల్గొండలో ఉంటాడు. ముగ్గురు ఫ్రెండ్స్, ముగ్గురు కలిసి ఈ గంజాయిని ఎవరికైనా నీడీ పర్సన్స్ అమ్ముదామని చెప్పేసి అటు మిర్యాలగూడ వైపు వెళ్తూ మన వారికి నిన్న పట్టుబడడం జరిగింది. ఇతని ఇతను లింగగల్ల పూర్ణచంద్ అనే ఇతను పూర్తిగా అడిక్ట్ అయి ఉన్నాడు. అదేవిధంగా ఇతను బాలానగర్ హైదరాబాద్లో పర్చేజ్ చేశామని చెప్పారు. వీళ్ళ ముగ్గురిని విచారిస్తే ఇంకో విషయం ఏంటంటే, మన సిక్స్టీన్త్ రోజు మన దగ్గర ఒకటి మోటార్ సైకిల్ థెఫ్ట్ జరిగింది.
ఇది ప్రియదర్శిని కాలనీ మిర్యాలగూడ రోడ్లో జరిగింది. అదే వాహనాన్ని వేసుకొని తిరుగుతుంది. ఇది ఇది దొంగతనం చేసిన వాహనం అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళను ఈ దొంగతనం వాహనం చేసినటువంటి గతంలో మేము కట్టిన కేసులోనే ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు నమోదు చేసి వీళ్ళ ముగ్గురిని రిమాండ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరైతే పార్టిసిపేట్ అయ్యారో రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో, సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ సైదులు మరియు కృష్ణానాయక్, పీసీస్ ఇంద్రారెడ్డి, శ్రీకాంత్, షకీల్, మధుసూదన్ రెడ్డి, కిరణ్ కుమార్ వాళ్లకు వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళ రివార్డు కూడా ప్రపోజ్ చేస్తాము. అదేవిధంగా భవిష్యత్తులో ప్రజలందరూ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా ఎవరైనా బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ప్రజలు ఇంటికి లాక్ వేసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలా, అదేవిధంగా పక్కన నైబర్స్ కూడా ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇంట్లో ఎటువంటి బంగారు విలువైన వస్తువులు, బంగారు విలువైన వస్తువులు అనగా బంగారు ఆభరణాలు, తర్వాత వెండి, ఇతరత్ర క్యాష్ ఏవి కూడా ఇంట్లో పెట్టుకోవద్దని ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అటువంటి ఏమైనా ఉంటే బ్యాంకులలో భద్రపరచుకోవాలి, లాకర్లలో భద్రపరచుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళ్ళినప్పుడు మాకు సమాచారం ఇవ్వాలని కూడా చెప్పడం జరుగుతుంది. దానికి తోడు ఏదైనా ఈ సీసీ సీసీ కెమెరాలు, అదేవిధంగా మీ కాలనీలలో మీ ఇళ్లలో కూడా నేను సైతం ప్రాజెక్టు కింద మీరు కూడా ఇళ్లలో కూడా పెట్టుకోవాలి. పెట్టుకుంటూ రెండు కెమెరాలు బయటికి కూడా రోడ్లకు కూడా పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ నేరస్తులను పట్టుకోవడానికి ఈజీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మరి గంజాయికి సంబంధించి సరిహద్దుల నుంచి గంజాయి తరలిస్తున్నట్టు సమాచారం అందుతా ఉంది. ఎన్నో సందర్భాల్లో మీరే గంజాయిని ఆపడం జరిగింది. దీన్ని ఆపడానికి కోసం ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా?
సరిహద్దుల్లో అంటే
అంటే బార్డర్ చెక్ పోస్ట్
సరిహద్దుల్లో అంటే మనము కేతపల్లి దగ్గర ఉన్న కొర్లపాడు చెక్ పోస్ట్లో కూడా ఎస్పీ గారి ఆదేశానుసారం మనము ర్యాండమ్గా చెకింగ్ చేయడము, అదేవిధంగా మనకు ఈ sniper dog anti anti sniper dog సహాయంతో కూడా మనము చెకింగ్ చేస్తున్నాము. తరచూ నైట్లో కూడా బస్సులు, తర్వాత కార్లు అన్నీ కూడా వెహికల్ చెక్ చేయడం జరుగుతుంది. వాటిని కూడా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము
సార్ ఇప్పుడు ఆయన గంజాయి టెస్ట్లు ఏమైనా చేస్తారు సార్?
చేస్తున్నాం.
కిట్లు వస్తాయి.
గంజాయి టెస్ట్ కూడా కిట్ల ద్వారా గంజాయి కిట్స్ ఉన్నాయి మన దగ్గర, డ్రగ్ కిట్స్ ఉన్నాయి, వాటి ద్వారా మనము టెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ కూడా అందరికీ కూడా పాజిటివ్ వచ్చింది. వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్ అండ్ ఆ అలవాటు పడిన వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఫ్రెండ్స్కి అమ్ముదామని చెప్పేసి సులభంగా తక్కువ ధరకు తెచ్చి ఎక్కువ లాభాలు గడించవచ్చు అనే ఉద్దేశము, ప్లస్ వాళ్ళు కూడా సెల్ఫ్ కన్జ్యూమర్స్ కాబట్టి రెండు వాళ్ళ కూడా పట్టుకుంటున్నాం టెస్ట్ చేసి.
అది ఏమైనా వాళ్ళు ఎవరు మాట్లాడాలి.
ఇప్పుడు
ఈ కేసులో ఇక్కడ కొనే వాళ్ళకి
ఈ వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
ఇప్పుడు మొత్తం ఇచ్చిన వాళ్ళు మొత్తం అమ్మే వాళ్ళు మొత్తం కొనే వాళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళ వీళ్ళు వాడుతారు ప్లస్ అమ్ముతారు.
ఇప్పుడు చూపిస్తున్నాం.
పెడ్లర్స్ కూడా సెల్ఫ్ వాడుకుంటూ ఎవరైనా నీడీ పర్సన్స్ ఉన్నప్పుడు అమ్ముకుంటారు.
గతంలో ఏమైనా కేసెస్ ఉన్నాయా సార్ వీళ్ళపైన ఇట్లా?
దానిపైన గతంలో అంటే ఇప్పుడు మోటార్ సైకిల్ థెఫ్ట్ కేసు ఒకటి మన దగ్గరనే చేసారు ప్రియదర్శిని కాలనీలో, దానికి సంబంధించి ఉన్నది. దాంట్లో కూడా రిమాండ్ అవుతున్నారు.